ఎన్నో ఏళ్లుగా చేగుంట ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్న బ్రిడ్జి కల నెరవేరిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. చేగుంట రైల్వే క్రాసింగ్ వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మతో కలిసి భూమి పూజ చేశారు. చిన్న శంకరంపేట మండలం తండా సమీపంలో నిర్మిస్తున్న బ్రిడ్జి పనులు త్వరగా పూర్తి చేసి రాకపోకలకు సహకరించాలని సక్ర నాయక్ ఎంపీ రఘునందన్ కోరారు. సాలిపేట నుండి నార్సింగి వచ్చే రోడ్డు పనులు చేపట్టాలని, త్వరగా పూర్తి చేసి రాకపోకలకు ఇబ్బందులు లేకుండా చూడాలని నార్సింగ్ మండల బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర్ ఎంపీ రఘునందన్ రావు వినతి పత్రం అందజేశారు. వడియారం రైల్వే స్టేషన్లో అన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపుతూ టికెట్ బుకింగ్ కౌంటర్ను ఏర్పాటు చేయాలని ఎంపీ రఘునందన్ రావు డీఆర్ఎం సంతోష్ కుమార్ వర్మతో కోరడంతో స్పందించిన ఆయన త్వరలోనే ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ నలభై ఐదు కోట్ల రూపాయలు పూర్తిగా కేంద్రం నిధులతో బ్రిడ్జి నిర్మాణం జరిగిపోతుందన్నారు. బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ కుమార్ వైష్ణవ్ కు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో Chegunta M R O Srikanth, S I Chaitanya Reddy, railway ఉన్నత అధికారులతో చేగుంట బీజేపీ మండల అధ్యక్షులు ఎల్లారెడ్డి, మాసాయిపేట మండల అధ్యక్షుడు నాగేందర్ రెడ్డి, నార్సింగి మండల అధ్యక్షుడు చంద్రశేఖర్, చిన్న శంకరంపేట మండల అధ్యక్షులు పోగుల రాజు, మల్లారెడ్డి, ముఖ్య నాయకులు చిలుక మర్రి గోవింద్, చింతల భూపాల్, బాలచందర్, గణేష్, రవికుమార్, కొండి స్వామి, నరసింహులు, రఘువీర్, సంతోష్ రెడ్డి, చంద్రశేఖర్ గౌడ్, సాయిరాజు, మహిళా నాయకురాలు Sujatha, Lavanya, Manjula, D R M Santosh Kumar Varma, C P M Ladi Sambasivarao, A K Singh, railway అధికారులు డాక్టర్ అమృత్ పామర్, శ్రీధర్, సృజన్ కుమార్, దుర్గా ప్రసాద్, విద్యాధర్, గోవిందరావు, రాజు పాల్గొన్నారు.
కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుకు పునాది రాయి వేయడం, వడియారం మరియు మసాయిపేట్ స్టేషన్ల మధ్య level crossing number two two eight స్థానంలో రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మరియు లిమిటెడ్ హైట్ సబ్వే నిర్మాణం. Rupees forty eight point seven seven కోట్ల వ్యయంతో మంజూరు చేయబడిన ఈ ప్రాజెక్ట్ భద్రత మరియు పురోగతి పట్ల భారతీయ రైల్వేల అచంచలమైన నిబద్ధతకు నిదర్శనం. ప్రస్తుతం ఉన్న లెవెల్ క్రాసింగ్లో ప్రతిరోజు వన్ పాయింట్ టూ సెవెన్ లక్షలకు పైగా వాహనాల ట్రాఫిక్ భారీగా ఉంటుంది. ఇది రోడ్డు మరియు రైలు వినియోగదారులకు గణనీయమైన ప్రమాదాన్ని కలిగిస్తుంది. దీని తొలగింపు కేవలం మౌలిక సదుపాయాల మెరుగుదలకు మాత్రమే కాదు, ప్రాణాలను కాపాడే దిశగా ఇది కీలకమైన అడుగు. కొత్త ఆర్ఓబి మరియు ఎల్హెచ్ఎస్ వల్ల పలు ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే రోడ్డు మరియు రైలు ప్రయాణికులందరికీ మెరుగైన భద్రత, జాతీయ రహదారి ఫోర్టీ ఫోర్కి అనుసంధానించే ప్రధాన జిల్లా రహదారి అయిన రద్దీగా ఉండే చేగుంట మెదక్ రోడ్డులో వాహనాలు సజావుగా మరియు అంతరాయము లేకుండా కదలిక. కీలకమైన సికింద్రాబాద్ ముద్ఖేడ్ సెక్షన్లో రైలు సేవలకు మెరుగైన స్పీడ్ పొటెన్షియల్ మరియు ఆపరేషనల్ ఎఫిషియన్సీ, ప్రజలకు టైం మరియు ఫ్యూయల్ యొక్క ఆదా, దేశం కోసం సురక్షితమైన, మరింత సమర్థమైన మరియు ఆధునిక రైల్వే నెట్వర్క్ను నిర్మించడానికి దక్షిణ మధ్య రైల్వే చేస్తున్న అవిశ్రాంత ప్రయత్నాలు ఈ ప్రాజెక్టు నొక్కి చెబుతుంది. అందువల్ల ఈ దార్శనిక ప్రాజెక్టును ప్రారంభించడానికి మా గౌరవనీయ పార్లమెంటు సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారు మాతో ఉండటం మాకు చాలా గౌరవంగా ఉంది. ఈ సందర్భాన్ని తమ గౌరవప్రదమైన ఉనికితో అలంకరిస్తున్నందుకు హాజరైన అందరూ ప్రముఖులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా లక్ష్యానికి మీ మద్దతు అమూల్యమైనది. ఈ చారిత్రాత్మక కార్యక్రమానికి ఇక్కడ సమావేశమైన మీ అందరికీ నేను మరోసారి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. ధన్యవాదములు. జై హింద్.
शंकरपेटा और चेगुंटा में लोग ज्यादा रायलसीमा एक्सप्रेस और देवगिरी एक्सप्रेस, दो एक्सप्रेस के लिए पांच पांच मिनट रोकने के लिए बहुत बहुत समय से हमारा मांग है। डी आर एम सर, मेरा ये विनती मैं रेलवे ऑनरेबल रेलवे मिनिस्टर के सामने भी रखा था। आप थोड़ा दिल बड़ा करके पांच पांच मिनट के लिए देवगिरी एक्सप्रेस और रायलसीमा एक्सप्रेस को भी रोकने के लिए कोशिश करना बोल के हमारा विनती है सर, रिक्वेस्ट है आपसे। वैसे ही सर, मैं इधर और एक प्लेटफॉर्म होना बोल के बहुत साल से, जब से मैं बाई इलेक्शन में एम एल ए जीता था, जब से मैं विनती कर रहा था सर, अभी डबलिंग का प्रोग्राम आगे बढ़ रहा, वो डबलिंग का हिसाब से हमारे को सेकंड प्लेटफॉर्म आता बोल के मेरे को ये है सर। वैसे ही गवर्नमेंट ऑफ इंडिया ने मुधोल से लेकर दोन तक डबलिंग प्रोजेक्ट जो लिया है, మూడు వేల ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులతోటి ముదోల్ నుంచి డోన్ వరకు, కర్నూలు జిల్లా డోన్ వరకు ఇదంతా రైల్వే లైన్ అంతా డబ్లింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేపట్టింది మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి. ఆ డబ్లింగ్ ప్రాజెక్ట్ లో భాగంగా మన చేగుల చేగుంట కూడా ఇంకొక ప్లాట్ఫామ్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరి అభినందనల మధ్యలో, శుభాకాంక్షల మధ్యలో రైల్వే మంత్రిత్వ శాఖ అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మాకు మంజూరు చేసినటువంటి ఈ ఆర్ఓబిని గౌరవనీయులు కాంట్రాక్టర్ గారికి కూడా మాదొక విజ్ఞప్తి, ఎందుకంటే ఈ రోడ్డు చాలా ట్రాఫిక్ ఉంటది కాబట్టి పోలీసులు రెవెన్యూ తోటి సమన్వయం చేసుకొని ట్రాఫిక్ ని ఎక్కడికక్కడ డైవర్షన్ చేసి బ్రిడ్జిని సాధ్యమైనంత తొందరగా పూర్తి చేస్తే చేగుంట ప్రజల కష్టాలన్నీ తీరుతాయని చెప్పి నేను మరొకసారి కాంట్రాక్టర్ గారికి కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న ఇబ్బందులు, మట్టి దొరకలేదు, ఇసుక దొరకలేదు, ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే మా చేగుంట పోలీసులు, మెదక్ పోలీసులు బాగా యాక్టివ్గా ఉంటారు, మీకు అన్ని రకాలుగా సహకరిస్తారు. మీకు ఇంకా ఇబ్బంది వస్తే నాకు చెప్పండి, తప్పకుండా ఒక్క రోజు కూడా పని ఆగకుండా ఈ రోజు పూజా కార్యక్రమం పూర్తయిన వెంటనే రూట్ డైవర్షన్ చేసి కార్యక్రమాన్ని స్పీడ్ గా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాదాపు గంట సేపటి నుంచి రైల్వే అధికారులందరూ మీరందరూ కూడా ఇక్కడ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, పనిచేసే ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, అంత్యోదయ అంటే ఏడ పేదోడి కష్టం ఉంటే ఏడ పేదోడి కష్టాన్ని తీర్చేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. Poorest of the poor should be served first అనేటువంటి నినాదంతో ఎక్కడ ప్రజలకు ఏది అవసరం ఉంటే ఆ అవసరాన్ని గుర్తించి సేవ చేయడానికే లక్ష్యంగా మేమంతా పాలిటిక్స్ లోకి వచ్చినాం. అందుకు సహకరిస్తున్నటువంటి భారత ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, చాలా మంది కనిపిస్తుండొచ్చు రైల్వే బ్రిడ్జ్ అంటే చిన్నదే కదా, రఘునందన్ దీనికి ప్రోగ్రామ్ ఎందుకు చేసిండని. ఎందుకు చేసినామంటే మీకు ఒక మాట చెప్పి ముగించాలి. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ఈ ఆర్ఓబిని శాంక్షన్ చేసింది. రెండు వేల పదహారులో ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలని రెండు వేల పదహారులో ఈ ప్రాజెక్టుని మంజూరు చేస్తే, మంజూరు చేసినటువంటి రెండు వేల పదహారులో అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వ నిధులను ఇవ్వక పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఆర్ఓబి నిర్మాణం కాకుండా టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం నాయకులందరూ కూడా దానికి రైల్వే బ్రిడ్జికి చెరిసగం పైసలు రాష్ట్ర ప్రభుత్వం సగం, కేంద్ర ప్రభుత్వం సగం ఖర్చు పెట్టుకుందామంటే దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అట్లే ఆపి పెట్టింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను మళ్ళీ రైల్వే శాఖ నుంచి ఒక లెటర్ తీసుకొని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి, సార్ ఆర్ఓబికి ఫిఫ్టీ పర్సెంటేజ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఇప్పించండి, మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చి మేము బ్రిడ్జి కడతామంటే ఏ సమాధానం అయితే టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిందో కాంగ్రెస్ కూడా మా దగ్గర పైసలు లేవు, మీరే రైల్వే శాఖతోటి పూర్తి డబ్బులు తీసుకొని వచ్చి వీలుంటే బ్రిడ్జి కట్టండి అని చెప్పింది.
సో రఘునందన వేడి ఎంత చేయలేదు, ప్రయత్నంలో లోపం లేదు. పది నెలలు పట్టి ఉంటుంది నాకు మంజూరు చేయించడానికి. బట్ నా విజ్ఞప్తిని మన్నించి భారత ప్రభుత్వం, సౌత్ సెంట్రల్ రైల్వే గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు, నేను పదే పదే వారిని కలిసి విజ్ఞప్తి చేసినప్పుడల్లా కైసే ఆప్కా చేగుంటా అని చెప్పి ప్రేమతో అడిగి చివరికి మనకు ఆర్ఓబి మంజూరు చేసి ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమానికి అనుమతించినందుకు మరొకసారి మా ఓటర్ మహాశయుల పక్షాన, మా నియోజకవర్గ ప్రజల పక్షాన భారత ప్రభుత్వానికి, అశ్విని వైష్ణవ్ గారికి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులందరికీ కూడా మా నియోజకవర్గ ప్రజల పక్షాన మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు, కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.